Hi అండి, అందరికీ నమస్తే. Welcome to BJR farms. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్లో ఉన్నటువంటి నాటుకోడి పిల్లలండి ఇవి. నాటుకోడి ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు, మీట్ పర్పస్ పెట్టుకునే వాళ్ళకి ఎక్కడా కూడా బల్క్గా ప్యూర్ నాటుకోళ్ళండి. ప్యూర్ నాటు కూడా కాదండి, జస్ట్ ఏంటంటే ఒక మధ్య వరుస, అలా పెద్ద వరుస కాక చిన్న కాక మీట్ పర్పస్. వీటికి ఎప్పుడైనా మంచి 7-8 మంత్స్ ఏజ్ వచ్చినప్పుడు మనకి 2 కేజీస్, 1 ఇయర్ ఇలాగ వచ్చేసరికి ఏంటంటే మనకి పెట్టలు అయితే 2-2.5 కేజీల వరకు వస్తాయండి. పుంజులు అయితే 3-3.5 కేజీస్ వరకు కూడా వస్తాయండి. మంచి మేలు రకమైన నాటుకోళ్ళు అండి ఇవి. చూడండి పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నాయో, క్వాలిటీ ఉన్నాయి. ఇవైతే 2 మంత్స్ అబౌవ్ పిల్లలండి, 2 to 3 months age ఉండే పిల్లలండి ఇవి. చూడండి చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయండి. వీటికి లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, మళ్ళీ లసోటా కూడా వేయడం జరిగిందండి. ఇవి ఆర్డీ ఒకటే పెండింగ్ ఉందండి. ఆర్డీ వేయాలంటే సుమారు 100 డేస్ దాటిపోవాలండి. 100 డేస్ ఏజ్ అయితే కానీ ఆర్డీ వేయడానికి అవ్వదు. అందువల్ల వ్యాక్సినేషన్ షెడ్యూల్ కూడా మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టుకున్న వాళ్ళు, ప్రత్యేకంగా మీట్ పర్పస్ అండి, మీట్ పర్పస్ పెట్టుకోవాలనుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో మ్యాక్సిమంగా బల్క్గా పిల్లలు ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి. చూడండి క్వాలిటీ పిల్లలు. మీకు కావాలనుకుంటే మనం టైటిల్లో నెంబర్ ఇస్తామండి. మనది శ్రీకాకుళం BJR FARMS అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పిల్లలు నచ్చి వాటి చూడండి యాక్టివ్గా ఉన్నాయి, పిల్లలు నచ్చి బల్క్గా మినిమం 100 పిల్లలైనా తీసుకోవాలండి. ఎందుకంటే తక్కువ పిల్లలు అయినప్పుడు మనం ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా కష్టం అవుద్ది. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. 100, 150 ఇలాగ ఎక్కువ పిల్లలు తీసుకునే వాళ్ళు ఏంటంటే మా సజెషన్ ఏంటంటే ఏదో ఒక వెహికల్, పర్సనల్ వెహికల్ పట్టుకొని వచ్చి మంచిగా జాగ్రత్తగా వాటిని పార్సల్ చేసుకొని సేఫ్గా మీరు తీసుకెళ్ళడం చాలా ఉత్తమని మా యొక్క ఒపీనియన్ అండి. Okay friends, thank you. Please support our channel, please subscribe. Thank you one and all. Thank you from BJR farms.